నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల్లో నర్సరీ నుంచి యూకేజీ వరకు విద్య అందుబాటులోకి తేనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. కార్పొరేట్ కంటే సర్కార్ బడుల్లోనే నాణ్యమైన విద్య ఇవ్వాలని సూచించారు. టీచర్స్ డే వేడుకల్లో సీఎం ఇలా తెలిపారు. అలాగే ఖైరతాబాద్ మహాగణపతి ఈ రోజు గంగమ్మ ఒడికి చేరనున్నాడు. శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి ఖైరతాబాద్ గణేష్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలు 71 ఏళ్లు పూర్తి చేసుకున్నాయని సీఎం పేర్కొన్నారు. మేడిగడ్డ 3 పిల్లర్లు కుంగితే రేవంత్ రెడ్డి సర్కారు రాద్ధాంతం చేస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ఏడాదిన్నర నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని ప్రశ్నించారు. వానాకాలంలో విద్యుత్ డిమాండ్ ఉండదని, ఆ సమయంలో బాహుబలి మోటార్లతో నీటిని ఎత్తిపోసుకోవచ్చని అన్నారు. హైడ్రా వల్ల హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కూలిపోయిందని విమర్శించారు. ఎన్ఆర్ఐలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం లేదని కూడా హరీష్ రావు ప్రశ్నించారు. డీఎస్సీ అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే డీఎస్సీ అని టీడీపీ నేతలు పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న ఉపాధ్యాయుల్లో దాదాపు 80% మంది చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు జరిగిన డీఎస్సీల ద్వారానే ఎంపికయ్యారని గుర్తు చేశారు. ఇప్పటి వరకు 13 డీఎస్సీల ద్వారా 1.80 లక్షల మంది టీచర్లను చంద్రబాబు నియమించారని తెలిపారు. అంత పెద్ద స్థాయిలో నిర్వహించిన మెగా డీఎస్సీ ఫైల్ మీద తొలి సంతకం కూడా చంద్రబాబుదేనని చెప్పారు. డీఎస్సీ నిర్వహించడం ఎంతటి ఛాలెంజో అందరికీ తెలుసు, కానీ సీఎం డైరెక్షన్లో సమర్థవంతంగా పూర్తి చేశామని తెలిపారు. 70 కేసులు వచ్చినా డీఎస్సీ ఆగలేదని, ఉపాధ్యాయ నియామకాల్లో చంద్రబాబు పేరే మైలురాయని అన్నారు. గుంటూరు జిల్లా తురకపాలెంలో వరుసగా జరుగుతున్న అంతుచిక్కని మరణాలు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. గత 8 నెలల్లోనే 32 మంది మృతి చెందడంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనలో ఉన్నారు. కలుషిత క్వారీ కుంట నీరే కారణమని ప్రాథమిక అనుమానం వ్యక్తమవుతుంది. ఈ ఘటనపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్ర స్థాయిలో స్పందించారు. కూటమి ప్రభుత్వ వైఫల్యానికి తురకపాలెం మరణాలే నిదర్శనమని ఆమె విమర్శించారు. ప్రజలు ప్రాణభయంతో విలవిలలాడుతుంటే ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోందని మండిపడ్డారు. మృతుల కుటుంబాలకు 25 లక్షల పరిహారం ఇవ్వాలని, వైద్యారోగ్య శాఖపై ఉన్నత స్థాయి కమిటీ వేయాలని షర్మిల డిమాండ్ చేశారు. జీఎస్టీ భవిష్యత్తులో మరింత సులభంగా మారనుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఇప్పటికే జీఎస్టీ 2.0 ద్వారా సామాన్యులపై భారం తగ్గించామన్న ఆమె రాబోయే రోజుల్లో జీఎస్టీ 3.0 కూడా ఉంటుందని హింటిచ్చారు. దాని ద్వారా ధరల్లో స్థిరత్వం, పారదర్శకత తీసుకురావడంతో పాటు చిరు వ్యాపారులకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా నిబంధనలు రూపొందిస్తామని చెప్పారు. చిన్న వ్యాపారులపై భారం పడకుండా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామని నిర్మలా స్పష్టం చేశారు. అమెరికన్లను వణికించే ఫోటో ఇదే అని అమెరికా రాజకీయ విశ్లేషకుడు వాన్ జోన్స్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చైనాలో జరిగిన షాంఘై కోఆపరేషన్ సదస్సులో ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ నవ్వుతూ మాట్లాడిన ఫోటో ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ ఫోటో నూతన ప్రపంచ వ్యవస్థకు సంకేతమని ఆయన పేర్కొన్నారు. ట్రంప్ సుంకాల కారణంగా భారత్ చైనాకు దగ్గరవుతోందని, పుతిన్ జిన్పింగ్ స్నేహం అమెరికాకు సవాలుగా మారుతుందని చెప్పారు. పాశ్చాత్య మీడియా కూడా ఇదే వ్యాఖ్యానిస్తూ ఈ సమావేశం అమెరికా వ్యతిరేక వర్గాల ఏకతా సంకేతమని పేర్కొంది.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తన చెల్లెలు కవితపై మరింత కఠినంగా వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తోంది. ఇప్పటికే కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేసిన కేటీఆర్ ఇప్పుడు ఆమె స్థాపించిన తెలంగాణ జాగృతి సంస్థను కూడా లాగేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. జాగృతిలో కీలకంగా ఉన్న నేతలు రాజీవ్ సాగర్, రాజారాం యాదవ్, మఠం భిక్షపతి హైదరాబాద్లో మీడియా సమావేశం నిర్వహించి కవితపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జాగృతి తమదేనని, కవితకు దానిపై హక్కు లేదని స్పష్టంగా ప్రకటించారు. బీఆర్ఎస్కు అనుబంధంగానే జాగృతి ఏర్పడిందని, కేసీఆర్ ఆదేశాల ప్రకారమే తాము ముందుకు వెళ్తామని తెలిపారు. కవిత సస్పెన్షన్ తర్వాత 2 రోజుల్లోనే జాగృతిలో చీలిక రావడం రాజకీయంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా జరిగిన ఈ సమావేశంలో యోగాంధ్ర టేబుల్ బుక్ ను ప్రధాని ఆవిష్కరించారు. రాష్ట్రంలో కేంద్ర పథకాల అమలు, పెండింగ్ ప్రాజెక్టులు, అలాగే రాజకీయ పరిణామాలపై లోకేష్, మోదీ చర్చించినట్టు సమాచారం. ప్రధాని టైట్ షెడ్యూల్ మధ్య ఈ భేటీ జరగడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సమావేశం తర్వాత కేంద్ర మంత్రులను కూడా నారా లోకేష్ కలవనున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబుకు భారీ షాక్ తగిలింది. అవినీతి ఆరోపణలపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. జగనన్న కాలనీల భూములు కొనుగోలు, షిఫ్ట్ ఆపరేటర్ పోస్టుల అమ్మకంలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు ఉన్నాయి. నెల రోజుల్లో నివేదిక సమర్పించాలని విజిలెన్స్ కు ప్రభుత్వం ఆదేశించింది.